హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే రెసిపీ వచ్చి వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళు కుడుములను ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇంట్లోనే మనం చాలా సింపుల్గా బియ్యం రవ్వను తయారు చేసుకుని ఈ ఉండ్రాళ్ళను తయారు చేసుకోవచ్చు. ఏ మాత్రం ఒక్కటి కూడా పాడవకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. దాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళ కోసం ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు బియ్యం తీసుకున్నాను. బియ్యాన్ని శుభ్రంగా 2 నుంచి 3 సార్లు వాష్ చేసుకోండి. మనం ఈ ఉండ్రాళ్ళు తయారు చేయడానికి రేషన్ బియ్యం వాడటం అయితే ఉండ్రాళ్ళు అనేవి మెత్తగా వస్తాయి. రేషన్ బియ్యం యూజ్ చేయకండి. రేషన్ బియ్యం కాకుండా మనం రెగ్యులర్గా రైస్ కోసం వండుకుంటాం కదా, సోనా మైసూర్ కానీ ఏదైనా పాత బియ్యాన్ని యూజ్ చేసి ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రెయినర్లో వేసుకుని స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి. వాటర్ అనేది ఏమాత్రం లేకుండా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ పై వేసుకుని ఇలా ఆరబెట్టేసుకోండి. మనం ఈ బియ్యాన్ని ఎండలో ఆరబెట్టుకుంటే ఒక రవ్వ ప్రిపేర్ చేసుకుంటే ఒక 6 మంత్స్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎండ అనేది ఎక్కువగా ఉండలేదు కాబట్టి ఫ్యాన్ గాలి కిందే ఒక 5 నుంచి 6 అవర్స్ వరకు ఆరబెట్టుకోండి. ఇలా చూసారు కదా, ఈ తడి ఏమాత్రం లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకోండి. మనం ఒకేసారి ఎక్కువగా బ్లెండ్ చేస్తే రవ్వ అనేది రవ్వ రవ్వలా కాకుండా పిండిలాగా అయిపోతుంది. మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసుకుంటే మిక్సీని అప్పుడు మనకి రవ్వ రవ్వలాగా పొడి పొడిగా రెడీ అవుతుంది. ఇలా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ రవ్వతో కుడుములు అనేది ప్రిపేర్ చేసామంటే ఒక్కటి కూడా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా అలాగే చాలా మంచి రుచితో అయితే రెడీ అవుతాయి. మనం మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా పర్వాలేదు, రవ్వ బయట సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, అలా చేసుకున్నా పర్వాలేదు. మనం చాలా ముందు రోజే ఇలా బియ్యం రవ్వను ప్రిపేర్ చేసుకున్నామంటే పండగ రోజు ఉదయాన్నే ఏం హడావిడి లేకుండా చాలా సింపుల్గా మనం వినాయకునికి ప్రసాదాన్ని అయితే దేవునికి ప్రిపేర్ చేసేయగలుగుతాము. చాలా రుచిగా అయితే రెడీ అవుతాయి. చూసారు కదా, మనము ఈ విధంగా బియ్యం రవ్వని గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లెడ పెట్టుకోవాలి. పిండి అనేది తీసేయాలి. పిండి అనేది ఉంటే మనకి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మనము ఉండ్రాళ్ళ ప్రాసెస్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బియ్యం రవ్వని ఈ నేతిలో ఒక 5 నుంచి 6 to 8 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి ఉండ్రాలు అనేవి చాలా కమ్మని రుచితో అయితే రెడీ అవుతాయి. చాలా పర్ఫెక్ట్గా వంట రాని ఏమాత్రం వంట రాని వాళ్ళు కూడా ఇలా చాలా ఈజీగా తయారు చేసేస్తారు. నేను చెప్పిన విధంగా ఈ ప్రాసెస్లో అయితే మీరు ప్రిపేర్ చేయండి. ఈసారి వినాయక చవితికి పర్ఫెక్ట్గా ఉండ్రాళ్ళ ప్రసాదాన్ని అయితే మీరు ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు మనకి రవ్వ అనేది ఫ్రై అయిన తర్వాత సైడ్కి పెట్టేసుకుని ఒక ప్యాన్ తీసుకుని ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని ఇందులో మనం ఒక కప్ వరకు బియ్యం రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్కి 3 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో రుచికి తగినంత సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకుని వాటర్ అనేది స్ట్రెయిన్ చేసి నీట్గా వాష్ చేసేసి వేసేసుకోండి. మనకి వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు, మరుగుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, రవ్వ వేయించి పెట్టుకున్నా కదా, ఆ రవ్వని ఇందులో వేసేసుకుని ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. మనకి ఏమాత్రం ఉండలు కట్టినా కానీ మనకి ఈ ఉండ్రాళ్ళు అనేవి పర్ఫెక్ట్గా రావు, పచ్చి పచ్చిగా ఉంటాయి. మంచిగా పిండి అనేది కుక్ అవ్వదు. మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం ఇలా కుక్ అయిన తర్వాత లిడ్ పెట్టుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుని మళ్ళీ ఒక తిప్పుతూ ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా కనుక మీరు కుక్ చేస్తూ ఉండలు కట్టకుండా ప్రిపేర్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోతాయి. ఇలా ఉండ్రాళ్ళు అనేది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్ రుచితో మంచి రుచితో ఉంటాయి. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే విధంగా చాలా అంత బాగుంటాయి. మనకి ఉండ్రాళ్ళు అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆవిరి మీద కుక్ చేస్తాం కాబట్టి మనం బ్రేక్ఫాస్ట్కి, ప్రసాదానికి ఇప్పుడే కాకుండా ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాతకాలం నుంచి వస్తున్నటువంటి వంటకమైనా కానీ చాలా ఆరోగ్యాన్ని అందిస్తుంది. చూసారు కదా, మనకి పిండి అనేది ఇలా కుక్ అయిపోయిన తర్వాత కొంచెం చల్లార్చుకుని ఇలా ఒక్కసారి పిండి మొత్తాన్ని ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత నచ్చిన సైజులో చిన్న చిన్నగా కానీ మీకు ఏ విధంగా అయితే తింటారో ఆ విధంగా ఉండ్రాళ్ళని ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనం వీటిని ఆవిరి పైన ఒక 10 నుంచి 15 మినిట్స్ వరకు, ఒక 20 మినిట్స్ వరకు అయితే కుక్ చేస్తే మనకి చాలా పర్ఫెక్ట్గా కుడుములు అనేది రెడీ అయిపోతాయి. మరి ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో మీరు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో మన ఛానల్లో అందరితోని షేర్ చేసుకోండి, మన ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్తోని. ఇప్పుడు మనకి ఉండ్రాళ్ళు అయితే రెడీ చేసుకున్నాం కదా స్టీమ్ చేసుకోవటానికి. ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలో కుక్ చేస్తాను. ఇడ్లీ పాత్రలో ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఇడ్లీ స్టాండ్లో ఇలా ఒక క్లాత్ వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఉండ్రాళ్ళన్నీ ఇలా అరేంజ్ చేసేసుకుని స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్, ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. మనం ఉండ్రాలు అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినాయో లేదో చెక్ చేసుకోవాలంటే చిన్న టిప్ ఏంటంటే చేతికి కొంచెం తడి చేసుకుని మనం చూసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఒక కుక్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఒక 5 మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేసి 5 మినిట్స్ తర్వాత మనం చూసుకుంటే చూసారు కదా, ఒక్కటి కూడా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా ఉండ్రాలు అయితే రెడీ అయినాయి. మరి గణేష్ పండుగకి, వినాయక చవితికి మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన Sri Gayatri home food channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కానీ మీ నోటిఫికేషన్ రూపంలో ముందుగానే చేరుతుంది. Thanks for watching friends.